మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ, బ్రతికున్నప్పుడు మరి నిజంగా తల్లిని తండ్రిని సన్మానించలేకపోయిన వారిలో నేను కూడా ఒకడిని కనుక ఈ వాక్యం చెప్పడానికి నాకు అర్హత లేదు. ఎందుకంటే సంసార బాధ్యతలే కావచ్చు, చెప్పకూడదు ఇది. కొన్ని కారణాల వల్ల అనాథాశ్రమంలో జాయిన్ చేయలేకపోయినా ఒక ఇంట్లో పెట్టి మనం మన ఇంట్లోనే ఉంచి చేసినా ఇంట్లో ఉన్నది వేరు, పక్కింట్లో ఉన్నది వేరు. అవునా కదా? ఈరోజు పై లెవెల్కి వెళ్తే తల్లిదండ్రుల పోర్షను కింద బిల్డింగ్లోనే అవుట్ హౌస్లోకి ఉంటుంది కొందరు. అవునా కదా? బంజారాహిల్స్కి పోతే అవుట్ హౌస్ లెక్కలు వస్తాయి. అలాంటిది కాక నీ సొంత ఇంట్లోనే నిన్ను ఏ బెడ్ మీద అయితే మీ అమ్మా నాన్న పడుకోబెట్టి పాలిచ్చారో ఆ బెడ్ మీద పడుకోబెట్టి తల్లిదండ్రులు చూడగలిగిన కుమారులు ధన్యులు, కుమార్తెలు ధన్యులు. అందుకే దేవుని వాక్యం ఎంత గొప్పదో కొందరికి చేద్దామన్నా దొరకని పరిస్థితి, కొందరికి చేసే అవకాశం ఉన్నా చేయించలేని పరిస్థితి. So you should be faithful and thankful to our beloved mother and father. ఇది వినవలసిన వాళ్ళు వినలేకపోయారనేది కూడా నా బాధ. నిన్న దినాన మరి నేను గత వారంలో 2 మరణాన్ని దగ్గరికి వెళ్ళి మరణం గురించి, ఎందుకంటే అక్కడున్న పరిస్థితిని బట్టి మరో రకంగా చెప్పాల్సి వచ్చింది. ఒక పాస్టర్ గారి మరణం దగ్గర దాదాపు అరగంట సమయం చెప్పాల్సి వచ్చింది. నాకెవరో తెలియని ఆమె దగ్గర 45 నిమిషాలు గంట మాట్లాడే అవకాశం వచ్చింది. ఎందుకంటే తెలిసిన దగ్గర పాస్టర్లు బోల్డ్ మంది ఉంటారు, మనకు చెప్పే అవకాశం ఉండదు. అయ్యగారు 10 నిమిషాలు, అయ్యగారు 10 నిమిషాలు, అంతకంటే ఎక్కువగా సాక్ష్యాలు ఎక్కువ ఉంటాయి. నేను ఒక పాస్టర్ చనిపోతే కొడుకు అసలు తల్లిని తండ్రిని ముఖం చూడనోడు రావాలి కదా, మరి సిలువ పట్టించి ముందుకు నడపమంటాడు. వీడికి ఎందుకు సిలువ ఇచ్చారని అడిగాను నేను, ముఖం మాటలేక. ఎందుకంటే కొడుకు కదా, తప్పనిసరట. ఒకవేళ నేను చచ్చిపోయినా నా కొడుకు మాత్రం సిలువ ఇవ్వకండి. అసలు సిలువ ముందు పెట్టుకొని నడవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సిలువను మోసిన వాడు శాపగ్రస్తుడు. ఇప్పుడు సిలువ ఎందుకు పోయడం? బతుకున్నప్పుడు నీ సిలువను మన సిలువను, ఆ సిలువలో ఒక భాగమే భార్య, భర్త, పిల్లలు, అవునా కదా? వీళ్ళంతా మనకున్న సిలువలే. నచ్చినా నచ్చకపోయినా, తిట్టినా కొట్టినా, అవునన్నా కాదన్నా భరించాల్సింది, మోయాల్సింది, మరణ పర్యంతరము మోయవలసిన సిలువలు వీళ్ళే. నిన్నటి దినాన ఒక భయంకరమైన ఆనందకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాం. కరీంనగర్ వెళ్ళిన తర్వాత నిజంగా కొంతసేపు బాధ అయినా, ఇక రవాణా నేను కారులో వస్తున్నప్పుడు ఆ ఆనందం కలిగి ఒక వాక్యం గుర్తుకొచ్చింది. దాదాపు ఉదయకాలమున గంటన్నర, ఆఫ్టర్ లంచ్ ఒక గంట, ఇంకొక 15 నిమిషాలు అంటే వేరే ఒక ఎగ్జాంపుల్ చెప్పే లోపున ఒక నలుగురు దుర్మార్గులు, ఎందుకంటే వాళ్ళు పాస్టర్ల రూపంలో ఉన్న రౌడీలు అనమాట. కనీసం నా ప్రసంగంలో 5-6 సార్లు హెచ్చరించాను. ఏమని? బాబు మీరు వినండి, ఇప్పుడు నేను ప్రసంగం చేస్తున్నప్పుడు మీరు ముచ్చట్లు పెట్టుకొని నవ్వుకున్నారనుకో ఎలా ఉంటుంది నా పరిస్థితి? నా మైండ్ డైవర్ట్ అవుతుంది ఖచ్చితంగా. అలా ముగ్గురు అనుక్షణము ఆటంకం చేస్తూనే ఉన్నారు. ఆఖరికి ఇక ప్రసంగానికి ముందు మొత్తం దాదాపు నా ఆనందం ఏంటంటే, తమ్ముడు సులీన్ చాలా ఘనంగా చేశాడు ఒక్కడే, కానీ మా కష్టం వ్యర్థం కాలేదు. తను తీరా చూస్తే 150-200 మంది వచ్చారు. ఆడోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఆడ. నేను చూస్తే ఇదో పబ్లిక్ మీటింగ్ వచ్చినట్టు వచ్చారు జనాలు. ఆ నలుగురు ఆఖరి మూమెంట్లో కావాలని గడబడ, మేమేమో ఈరోజు చేసిన ప్రసంగం మీద మీరు డౌట్ ఉంటే చెప్పండి, అందులో మీరు ఈ ప్రసంగాన్ని వినలేదు కాబట్టి మీ గురించి అయితే అస్సలు చెప్పరన్నాను. గెట్ అవుట్, నాకు సంబంధం లేదు, ఇంకా నీకు ఇష్టం లేకపోతే బయటికి వెళ్ళిపో అన్నాను అంతే. ఆ నలుగురు ఆఖరి మూమెంట్లో కావాలని గడబడ, మేమేమో ఈరోజు చేసిన ప్రసంగం మీద మీరు డౌట్ ఉంటే చెప్పండి, అందులో మీరు ఈ ప్రసంగాన్ని వినలేదు కాబట్టి మీ గురించి అయితే అస్సలు చెప్పరన్నాను. గెట్ అవుట్, నాకు సంబంధం లేదు, ఇంకా నీకు ఇష్టం లేకపోతే బయటికి వెళ్ళిపో అన్నాను అంతే. ఆ భ్రష్టులు ఎంత చెప్పినా వినకుండా డయాస్ మీదకే వచ్చే పరిస్థితి. అప్పుడు ఉన్నాడుగా మా పైల్వాన్ సాబ్, ఇంకొక ఆయన వచ్చాడు, వాళ్ళు పరేషాన్ అయిపోయారు. ఇక ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ ఒక లేఖనం నెరవేరుతుంది ఇప్పటికీ, అది చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యాలు, యేసు ప్రభు కాలంలో శాస్త్రులు పరిసయ్యులు అనుక్షణము వెంబడించి అల్లరి చేసినట్టుగా పౌలు కాలములో ఎలా జరిగిందో పౌలు బోధించిన బోధను బోధిస్తున్న వారి కాలంలో కూడా ఇదే జరుగుతుంది. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 1 నుంచి. వారు అంపిఫొలి, అపోలోనియా మీదుగా
పట్టణముల మీదుగా వెళ్ళి థెస్సలొనీకకు వచ్చిరి.
వచ్చిరి.
అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను.
అక్కడ యూదుల సమాజ మందిరము, ఎందుకంటే అప్పటికి దేవాలయం కూలగొట్టబడింది కనుక వాటిని ఏమంటారంటే సమాజ మందిరాలు, సినగోగ్స్ అంటారు.
మందిరం
ఇప్పటికీ దేవాలయం అనే మాట వాడకూడదు మనం. అందుకే దేవాలయాలు కూడుకునే స్థలం అంటున్నానే తప్ప దేవాలయం అంటలేను.
కనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి
కనుక పౌలు వెళ్ళి క్రీస్తు శ్రమపడి ఆవశ్యకమనియు
మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు
నేను మీకు ప్రచురము చేయు
యేసు క్రీస్తై ఉన్నాడనియు,
అమ్మా ఏసే.
యేసే క్రీస్తై ఉన్నాడనియు.
బా, ఎక్కడ దీర్ఘం ఉండాలో, ఎక్కడ ఫుల్ స్టాప్ ఉండాలో, ఎక్కడ కామా పెట్టాలో విడగొట్టి చదివితే అద్భుతంగా ఉంటుంది. ఏసే అంటే ఏసు తప్ప ఇంకో లేడు. ఏసే క్రీస్తై ఉన్నాడు, ఏసే యెహోవా అయి ఉన్నాడు కాదు. అర్థమైందా లేదా? ఈరోజు ఈ అల్లరి మూక, ఈ రౌడీ బ్యాచ్ ఏమనుకుంటుంది అంటే ఏసే యెహోవా అని అరుస్తున్నారు. బైబిల్లో ఒక రెఫరెన్స్ చూపిస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని ఎప్పుడో చెప్పినా ఆన్సర్ రెఫరెన్స్ చూపలేని మూర్ఖులు అనాలి. మొన్న ఎక్కడో వీడియోలో అవులగాడంటే నా మీద పెద్ద రెచ్చిపోయిండు ఒకడు. తప్పదు, ఏమన్నా తిట్టానా? అవులగాడంటే ఏమన్నా అర్థం చెప్పావు కదా. తెలివి లేనివాడు, జ్ఞానం లేని వాడిని హైదరాబాద్ భాషలో ఏమంటారంటే అవలగాడంట. వీళ్ళకు క్రీస్తు జ్ఞానం లేదు, అవునా కదా? అపోస్తుల బోధ లేదు. ఎవడో చెప్పింది వీడియో తీసుకొస్తున్నాడు, ఎవడిదో ఆడిది కాదురా నువ్వు చెప్పురా అంటున్నాం మనం ఇక్కడ.
లేఖనములలో నుండి దృష్టాంతములను ఎత్తి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను.
దృష్టాంతములనెత్తి విప్పు చెప్పుచు వారితో 3 విశ్రాంతి, అబ్బా 3 విశ్రాంతి దినములు అంటే ఫుట్ నోట్ ఇచ్చాడు చూసారా, ఇక్కడ ఫుట్ నోట్కు వాల్యూ ఉంది. 3 వారములు అంటే విశ్రాంతి దినాలు 3 సార్లు రావాలంటే 3 వారాలు ఉండాలిగా.
వారిలో కొందరును భక్తిపరులకు గ్రీకు దేశస్థులలో చాలా మంది ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి.
దేశస్థులలో చాలామంది ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ స్త్రీలతోనూ. నిన్న మేము ప్రసంగం చేస్తుంటే స్త్రీలు ఎంత రెస్పాన్స్ ఇచ్చారంటే, ఆ అల్లరి పెడుతుంటే ఈ అల్లరి మూకను తిట్టి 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 తిట్టారు. ఒక ఆమె అయితే తెగించి అన్నది, ఏంద్రా ఆశీర్వాదం కూడా ప్రార్థన చేయకుండా మీరు అల్లరి చేశారు, మీరు అనుభవిస్తారా అన్నది. అయినా వీడికి ఏమర్థమవుతుంది, ఇలా భక్తి లేదు కదా, ఎలాంటి వాళ్ళు వీళ్ళు. చూద్దామా.
అయితే
అయితే
యూదులు
యూదులు జ్ఞాపకం పెట్టుకోండి, ఈనాడు కూడా క్రీస్తు బోధన ఎదిరిస్తున్న వాళ్ళు యూదులు, యూదుల స్వభావము, యూదుల బోధ విన్న భ్రష్టులే తప్ప అపోస్తలుల బోధ విన్నవారు కారు.
మత్సరపడి పనిపాటలు లేక
అబ్బా, పని పాటలు లేక తిరుగు కొందరిని.
తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకొని
బా, నిన్నొచ్చిన గ్యాంగ్ అదే. ఒకడు నేను పాస్టర్ అని చెప్పిన వాడికి సంఘమే లేదట. తర్వాత తెలిసింది ఏంటంటే వాడికి సంఘమే లేదట, పాస్టర్ల సంఘాలకు అధ్యక్షుడు అట మళ్ళీ. ఇది నేను బాధతో కాదు, ఏమంటారు అది, ఆక్రోశంతో, అవునా కదా, రోషంతో చెప్తున్న మాట ఇది. ఎందుకంటే ఒకడంటాడు మిమ్మల్ని రానివ్వడమే తప్పు, బైబిల్లో ఉన్నది మీలాంటి వారికి నీళ్ళు ఇవ్వడం కూడా ఇవ్వద్దు అన్నాడు. అంటే ఏం తప్పు చెప్పానో ఒక రెఫరెన్స్ చూపించరా, రెఫరెన్స్ లక్షిస్తానన్నాడు. రెఫరెన్స్ చూపించడు, పనిపాటలు ఉండవు, సంఘాలు ఉండవు వీళ్ళకు. ఎక్కడ సంఘాలు ఉన్నాయి, ఎక్కడ మీటింగ్ అయితే ఎక్కడ ఫుడ్ పెడతారు, ఎక్కడ పైసలు ఇస్తారనే పనికి మాలిన గ్యాంగు ఎక్కడుంది? ఇది కరీంనగర్లో ఉంది, కర్నూలులో ఉంది, ప్రొద్దుటూరులో ఉంది. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ పనిపాటులు లేని గ్యాంగులు తిరుగుతున్నాయి మా ఎంబడి.
గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ యొద్దకు ఎదుటకి తీసుకుని వచ్చుటకు యత్నము చేసిరి.
గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు పడి తీసుకొని వచ్చుటకు బా
అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలక్రిందు చేసిన వీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు.
కననందున పోయి భూలోకమును అపోస్తులకున్న పేరది. ఈరోజు మనం ఈ లోకంలో ప్రకటిస్తున్న బోధను తలక్రిందులు చేస్తున్నాం. అదే మీరు విన్న బోధ బైబిల్లో ఉన్న బోధ. మీరు విన్న బోధ రైట్ కాదయ్యా, ఉన్న బోధ రైటు బైబిల్లో. ఎందుకంటే బైబిల్లో ఉన్న బోధ రాలేదు ఇప్పటికీ. ఇది ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడి అలర్ గ్యాంగ్ వస్తుంది, మాకు అంతకంతకు బలం పెరుగుతుంది, మాకు అంతకంతకు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే రవణ్ ఒక మాట అన్నాడు, ఈరోజు ఇంటర్నెట్ కన్నా ఫాస్ట్గా వెళ్ళేది ఏంటిది? మౌత్. ఆ ఫాస్ట్గా వెళ్ళే మౌత్ ఎవరిది? ఆడోళ్ళదా మొగోళ్ళదా? స్త్రీలదా? అర్థమైందా లేదా? ఇప్పుడు ఆ స్త్రీలను అడిగితే ఎవరిని అడిగినా ఇలా తిట్టేటోళ్ళు అంటే ఈరోజు మాకు కరీంనగర్ అంతా మంచి పబ్లిసిటీ జరుగుతుంది. మీరు ఇచ్చిన డబ్బులు వృధా పోవట్లేదు. దేవునికి స్తోత్రం. ఇలాంటి అనుభవాన్ని నేను ఎదుర్కొంటున్నాను. ఒకసారి ప్రొద్దుటూరులో వచ్చారు, కర్నూలులో వచ్చారు. నిన్న మొత్తం పోడియం మీదకే వస్తుంటే మనోళ్ళు మాత్రం 15 మంది ఉన్నారు, వాళ్ళు 10 మంది కూడా లేరు. దెబ్బకి వెనక జరిగారు. ఈ మాటలు వింటున్న బయటోళ్ళు ఉరికొచ్చి ఆ ఉర్దూ భవన్ అధికారులు వచ్చి, ఏమ్రా మీకు బుద్ధి ఉందా, ఇప్పటిదాకా ప్రార్థన చేసుకున్నారు అంటే ఈరోజు మిమ్మల్ని బట్టియే కదా నా నామము, అది 100% జరుగుతుంది. అయినా మనల్ని విజయోత్సవంతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, దయగల మా దేవుడా, మీ ఘనమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒకప్పుడు అపోస్తులను వారి బోధను ఎదిరించలేక అల్లరి మూకలను పెట్టుకొని వెంట పెట్టుకొని వాక్యం ఏమాత్రము తెలియని మూకలను వెళ్ళబెట్టుకుని ఆ రోజు అపోస్తులకు హింస కలిగించి, అయినా వినకపోతే భక్తి పరులైన స్త్రీలను వారి మీదకి రెచ్చగొట్టి.